హలో హాయ్ అండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లి నువ్వులతోటి పోలేలండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంటాయి పోలేలు అయితే. వారం రోజుల పాటుగా నిలువుగా ఉంటాయండి పోలేలు అయితే. నెయ్యి పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంటాయి. హెల్త్ గిటంగా చాలా మంచిదండి పోలే అయితే. ఎందుకంటే నువ్వులు, బెల్లము, పల్లీలు కాబట్టి అన్ని హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలో వెళ్ళే ముందైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ మీద ముందుగా ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ కేజీ వరకు నువ్వులు వేసుకున్నాను. బాగా వేయించేసుకోవాలండి నువ్వులైతే. స్టవ్ని హైలో స్లిమ్లో పెట్టేసుకుంటూ నువ్వుల్ని చిటపటలాడేంత వరకు వేయించేసుకోవాలి. అప్పుడే నువ్వులు అనేది వేగిపోయినట్టు. పోలేలు గిటంగా చాలా బాగా వస్తాయండి. నువ్వులు వేగితేనే టేస్ట్ గిటంగా చాలా బాగా వస్తాయి పోలీలు. చూడండి, నువ్వులు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లకు అయితే వేసుకుందామండి నువ్వులు. చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ కేజీ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు గిటంగా అలాగే వేయించేసుకోవాలండి బాగా. స్టవ్ని స్లిమ్లో పెట్టేసుకొని 2 నిమిషాల పాటు ఉంచేసుకొని తీసేసుకోవాలండి. ఫ్రై బాగా లోపలంతా ఫ్రై బాగా అవుతుంటుంది. చూడండి ఇలా. ఇప్పుడు పల్లి నువ్వులు చల్లార్చుకుందామండి, పక్కకు పెట్టేసుకుందాం. అందులోకి 1 కిలో బెల్లం అయితే తీసుకున్నాను. మీకు ఇంకొంచెం రుచి కావాలంటే ఇంకొద్దిగంత వేసుకోవచ్చు. సన్నగా తురిమి పెట్టేసుకోవాలండి బెల్లం అయితే. ఒక మిక్సీ గిన్నెలకి పల్లీలు, నువ్వులు, బెల్లం వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా వేసుకుంటే ఎక్కడ అంటుకోకుండా ఉంటుందండి. చూడండి, ఇలా ఉండాలి. పాకం గిట్టంగా పట్టాల్సిన అవసరం గిట్టంగా ఉండదు. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా పోలీలు అయితే వస్తుంటాయి. ఇప్పుడు ఉన్నదంతా బాగా అలాగే చేసి పెట్టేసుకోవాలండి. ఒక బగోన్లోకి వేసుకోవాలి. ఒక జాజికాయ అయితే తీసుకున్నాను, మిక్సీ పట్టేసుకొని వేసుకున్నానండి నేనైతే. అందులో దొడ్డు సోంపు ఉన్న మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర లేదు కాబట్టి నేను వేసుకోలేను. రుచికి తగ్గినంత కొద్దిగంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ అంతా బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల రుచి అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్కి ఇంకొంచెం టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు అందులోకి పావు కప్పు వరకు నీళ్ళైతే వేసుకోవాలండి, చిన్న కప్పుతోటి. మరి ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోతుంటుంది, పొలలు అయితే రావు. కొన్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. చూడండి, అలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఒక ప్లేట్లకి చపాతీ పిండి తీసుకొని కొద్దిగంత సాల్ట్ వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా తడిపేసి పక్కకు పెట్టేసుకుందాం. మీది కొంచెం కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఉంచేసుకోవాలండి ఒక అరగంట పాటు. స్టవ్ మీద పెంక పెట్టేసుకున్నాను. చపాతీ పీట మీద పొడి పిండి వేసుకొని అలా మన చపాతీ పిండి లాగా తీసుకొని మనకి రెండు ఈక్వల్గా ఉండాలండి. చపాతీ పిండి ఏ సైజులో తీసుకుంటే పూర్ణం గిటంగా ఆ సైజులో తీసుకొని చపాతీలోకి చాలా బాగా అట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఎక్కువైతే తీసేసుకోవాలి, లేకపోతే దానికి కవర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇట్లా ఒకసారి కొట్టేసుకొని పోలీలు అయితే చేసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది పోలే అయితే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి ఈ పోలే అయితే. కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి ఈ పోలీలు అయితే. మరి మీకు ఎలా కావాలనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇంకా వేడైంది, ఇప్పుడు వేసుకుందామండి. కొద్దిగంత ఆయిల్ వేసుకుందాము. రెండు వైపున బాగా కాల్చుకోవాలండి. చూడండి, పోలే అయితే రెడీ. ఎంతో రుచికరమైన ఎంతో టేస్టీగా పల్లి నువ్వులతో పోలేలు అయితే రెడీ అండి. మరి మీ గిటంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీ గిటంగా చాలా బాగా నచ్చుతుంది.